హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మిమ్మల్ని మీ పేరెంట్స్ చిన్నప్పుడు ఎప్పుడైనా చూసావా వాడెంత బాగా చదువుతున్నాడో, నువ్వెందుకు వాడిలా చదవలేవు? చూసావా మీ అక్క ఎంత బాగా చేస్తుందో, మీ అక్కలా నువ్వెందుకు ఉండలేవు? లేదా చూసావా మీ చెల్లి, మీ అన్నయ్య, మీ ఫ్రెండ్, మీ కజిన్, మీ ఫ్రెండ్, లేకపోతే మీ క్లాస్మేట్, అరే యార్, మనల్ని ఆల్రెడీ చిన్నప్పటి నుంచి comparision తోని తెలుసో తెలియకనో మన పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, మన సొసైటీ కానీ comparision ద్వారానే మనల్ని పెంచడం జరుగుతుంది. తెలుసో తెలియకనో వాళ్ళు చేసిన మిస్టేక్ని మనం కూడా నెక్స్ట్ జనరేషన్కి ఫార్వర్డ్ చేస్తూ ఉండుండొచ్చు. But now it is the time to break. ఎందుకో చెప్తాను. తెలుసో తెలియకో మన వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో హస్బెండ్ ఏం చేయొచ్చు అంటే, మీకు నచ్చిన పక్కింట్లో ఒక వైఫ్ కానీ, లేకపోతే మీకు నచ్చిన ఏదైనా పార్టీలో ఒక వేరే వాళ్ళ హస్బెండ్ వైఫ్ అలా ఉంటే బాగుంటుంది మీ వైఫ్ కూడా అని అనిపించినప్పుడు నోట్లోనే మింగేయండి. పొరపాటున కూడా వైఫ్ దగ్గరికి వెళ్ళి చూసావా ఆవిడ ఎంత బాగుందో అని కానీ, లేదా చూసావా ఆవిడ హై క్వాలిఫికేషన్ అని కానీ, చూసావా ఆవిడ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది, నువ్వెందుకు అలా చేయలేవు అన్నారో యుద్ధం మీ ఇంట్లో స్టార్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే ఎవ్రీ సోల్ ఆల్రెడీ చాలా comparision పెరుగుతూ ఉంటాం. మీరు అనవసరంగా డైలాగ్ కొట్టడం వల్ల వాళ్ళకి చిన్నప్పటి ట్రామా ట్రిగ్గర్స్ అయ్యి అక్కడ ఉన్న ఎనర్జీ అంతా కూడా మీ మీదకి రావచ్చు. So remember one thing, first ఏంటంటే every marriage is unique, every couple is beautiful, right? అలాంటప్పుడు మనం మన వైఫ్ని వేరే వాళ్ళతో కంపేర్ చేయకూడదు. సేమ్ విత్ హస్బెండ్స్ అండి. హస్బెండ్స్ని ఎప్పుడు కూడా మీ హస్బెండ్ ఇన్కమ్ వేరే వాళ్ళ హస్బెండ్ ఇన్కమ్తోని కంపేర్ చేయొద్దు. ఎప్పుడైతే మనం చేస్తామో అక్కడే రిలేషన్షిప్ స్పాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, marriage is never about making others right. పార్ట్నర్ని right చేయడానికి ట్రై చేయొద్దు. Marriage is all about making a relationship right, right? So మీ మ్యారేజ్లో జీరో comparision తోని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe and thank you.